నమస్కారం అండి లాయర్ గారు, మీరు ఈ ఒమేగా గురించి వాడుతా ఉన్నారు, దాని గురించి కొంచెం వివరించండి.
నా పేరు బివిఎస్టి రామారావు అండి. నేను ప్రొఫెషన్ ఇచ్చే అడ్వకేట్ని, రాజమండ్రిలో ఉంటాను, ప్రాక్టీస్ చేస్తున్నాను. నాకు మా ఫ్రెండ్ ఒక ఆయన పరిచయం చేశారు, ఈ జింజినో అనేటువంటిది ఎసెన్షియల్ ఆయిల్ అని చెప్పేసి. అది ఎసెన్షియల్ ఆయిల్ ఒమేగా 3 సంబంధించింది ఉంటుందన్నారు. ఒమేగా 3 వల్ల ఉపయోగాలు ఏంటో మాకైతే తెలియదు, నాకు మెడికల్గా నాలెడ్జ్ ఏమీ లేదు. అది హార్ట్కి బ్రెయిన్కి మంచిది అంటే నేను వాళ్ళు చెప్పిన తర్వాత దాన్ని రీసెర్చ్ చేశాను. రీసెర్చ్ చేసిన తర్వాత దాని యొక్క రిజల్ట్ పర్సనల్గా వాడి చూద్దామని వాడి, మా మిస్సెస్కి హార్ట్ కంప్లైంట్ ఉందని ఒక టెస్ట్లో చెప్తే దానికోసం నేను పర్టికులర్గా ఆవిడకి సిస్టమేటిక్గా ఎప్పుడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఒక ఆవిడ వెయిట్ని బట్టి ఒక 10 ml 8 ml తీసుకోవాలో అది సిస్టమేటిక్గా 3 months ఇచ్చిన తర్వాత నేను మళ్ళీ ఆవిడకి హార్ట్కి సంబంధించిన టెస్టులన్నీ చేయించాను. హార్ట్ కంప్లైంట్ ఏం లేదని వచ్చింది. మాకు ఒక రిజల్ట్ ఓరియంటెడ్గా.